Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అలాగే సింపుల్గా మలై కాజా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మలై కాజా ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా కోవా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక వన్ లీటర్ వరకు మిల్క్ తీసుకొని ఒక ప్యాన్లో యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. కోవా ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కాబట్టి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే బెటర్. ఆ తర్వాత ఇలా వన్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా చూసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు అంటుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. దగ్గరకు వచ్చే వరకు కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో కోవా రెడీ అవుతుంది. కొంచెం టైం తీసుకుంటుంది కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి మొత్తం. ఇలా పూర్తిగా దగ్గరకు వచ్చే వరకు కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. దీంట్లో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఒక మిల్క్తోనే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇలా మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఇలా పూర్తిగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా ప్రిపేర్ అయిన తర్వాత కోవా రెడీ అయిందండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ తర్వాత ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి మొత్తం. చూసారు కదా, చాలా సింపుల్గా కోవా ప్రిపేర్ అయింది. అండ్ ఫ్రెష్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక ప్లేట్లో కోవా యాడ్ చేసిన తర్వాత ఒక వన్ కప్ వరకు మైదాపిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఒక వన్ స్పూన్ వరకు సోడా కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత స్మూత్గా కలుపుకోవాలి. వాటర్ అలాంటివి ఏం యాడ్ చేయకూడదు. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం స్మూత్గా కలుపుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ నాననివ్వాలి. అది నానే అంతలోపు పాకం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఒక వన్ కప్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ యాడ్ చేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా పాకం ఏం అవసరం లేదు, తీగ పాకం వస్తే చాలు. దాంట్లో ఉండే బబుల్స్ మొత్తం పోయే వరకు ఉంచితే సరిపోతుంది. ఒకవేళ పాకం తెలియకపోతే ఇలా మొత్తం బబుల్స్ పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకొని ఆ తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత పిండి మళ్ళీ ఒకసారి స్మూత్గా కలుపుకోవాలి. మొత్తం ఇలా స్మూత్గా కలుపుకొని ఆ తర్వాత ఇలా చిన్న చిన్న రౌండ్స్గా చేసుకోవాలి. క్రాక్స్ లేకుండా చూసుకోవాలి. ముందుగా ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో వేయాలి. లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల మొత్తం పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టే కాల్చుకోవాలి. కొంచెం కాలిన తర్వాత తిప్పేసుకొని కాల్చుకోవాలి. కొంచెం ఇలా ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఉంటే లోపల సరిగ్గా కాలుతుంది. అందుకోసమే ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా బాగుంటుంది. ఈ కలర్లో వచ్చినప్పుడు తీసేయాలి. కొంచెం టైం తీసుకుంటుంది కానీ ఒకసారి ట్రై చేయండి. ఇలా ఈ కలర్లో వచ్చినప్పుడు తీసేస్తే సరిపోతుంది. అన్నీ ఇలా ఒక్కొక్క వాయిగా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా జస్ట్ ఒక మైదా అలాగే సోడా పాలతోని ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ షుగర్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కాల్చుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక పాకం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పాకం మొత్తం ఒక ప్యాన్లో యాడ్ చేసుకొని ఇలా ఒక ప్యాన్లో యాడ్ చేసుకొని ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అలాగే ఉంచాలి. కొంచెం పాకం మొత్తం పీల్చుకుంటుంది కాబట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ అలా ఉంచేసి ఆ తర్వాత తీసేస్తే సరిపోతుంది. కొంచెం పాకం మొత్తం పీల్చుకోవాలి, అందుకోసమే కొంచెం టేస్టీగా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అయిన తర్వాత తీసేస్తే చాలు. మళ్ళీ ఈ పాకం వేరే స్వీట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. చల్లారిన తర్వాత పాకం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత వేరే స్వీట్స్ ఏమైనా చేసుకున్నా పర్లేదు. ఇలా ఒక త్రీ మినిట్స్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీసేస్తే చాలు. అంతేనండి, చాలా సింపుల్గా మలై కాజా రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. And కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.